Welcome to Bird Media. నేను వైష్ణవి. స్వాతంత్రం ఒక కళ, లక్షలాది మంది త్యాగాల ఫలితం. కానీ ఆ స్వాతంత్రానికి తోడొచ్చిన రక్తసిక్తమైన గాయం దేశ విభజన. అయితే డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకునే రోజుది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకు ముందు దేశ చరిత్రలో మిగిలిపోయిన ఆ ఘోరమైన గాయాన్ని మళ్లీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ గాయం పేరు రాడ్ క్లిఫ్ లైన్. ఇరవైవ శతాబ్ద మధ్యకాలం రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. బ్రిటిష్ సామ్రాజ్యం బలహీనపడింది. స్వాతంత్ర ఉద్యమం వేగం పెరిగింది. ప్రజలు, నాయకులు అందరి నోళ్లలో ఒకే నినాదం, స్వాతంత్రం. చివరికి బ్రిటిష్ పాలకులు భారత్ విడిచి వెళ్ళాలి అని అంగీకరించారు. కానీ వాళ్ళు వెళ్లే ముందు దేశాన్ని రెండు భాగాలుగా విడగొట్టాలని నిర్ణయించారు. మతపరమైన విభేదాలను కారణంగా చూపుతూ భారత్ మరియు పాకిస్తాన్ అనే రెండు కొత్త దేశాలు పుట్టాయి. బ్రిటిష్ పాలకులు భారత్ను విడిచి వెళ్లాలని నిర్ణయించినప్పుడు ఒక ప్రశ్న ముందుకొచ్చింది. ఈ నేలపై సరిహద్దులు ఎలా గీయాలి? ఆ బాధ్యత అప్పగించబడింది లండన్కు చెందిన న్యాయవాది సిరిల్ రాడ్క్లిఫ్కు. జీవితంలో ఎప్పుడూ భారత్లో అడుగు పెట్టలేదు ఆయన. ఐదు వారాల్లోనే దేశపు భవిష్యత్తు మార్చే గీత గీయాల్సి వచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రాడ్క్లిఫ్ జీవితంలో ఎప్పుడూ భారత్లో అడుగే పెట్టలేదు. ఇక్కడి భౌగోళిక, సామాజిక, మతపరమైన వాస్తవాలను ప్రత్యక్షంగా చూసిన అనుభవం ఆయనకు అస్సలు లేదు. అయినప్పటికీ పంజాబ్, బెంగాల్ను విడతీసి భారత్ పాకిస్తాన్ సరిహద్దు నిర్ణయించాల్సిన బాధ్యత ఆయన భుజాలపై వేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ మూడున మౌంట్ బాటన్ విభజన ప్రణాళిక ప్రకటించబడింది. ఆ తర్వాతే బ్రిటిష్ ప్రభుత్వం త్వరగా వెళ్లిపోవాలని నిర్ణయించుకుంది. రాడ్ క్లిఫ్కి విభజన పనిని పూర్తి చేయటానికి ఇచ్చిన సమయం కేవలం ఐదు వారాలు. ఆయనకు అందిన సమాచారం పాతబడ్డ జనాభా లెక్కలు, పూర్తిగా వాస్తవానికి విరుద్ధమైన నివేదికలు, ప్రజల మతపరమైన మిశ్రమ వసతి, ఆర్థికపరమైన అనుబంధాలు, పూర్వీకుల నుంచి కొనసాగిన సంబంధాలు, ఇవేవి పరిగణలోకి తీసుకోబడలేదు. ఒక్క గీతతోనే వేల గ్రామాలు, నగరాలు రెండు దేశాల మధ్య విడిపోయే పరిస్థితి ఏర్పడింది. అయితే రాడ్ క్లిఫ్ వేసిన గీత పంజాబ్, బెంగాల్ ప్రజల జీవితాలను శాశ్వతంగా మార్చేసిందని చెప్పుకోక తప్పదు. పంజాబ్లోని సిక్కు సమాజం మధ్యలో కోసుకుపోయింది. ముస్లింలు అధికారికంగా ఉన్న గురుదాస్పూర్ జిల్లాను భారత్కు కేటాయించడం పాకిస్తాన్లో తీవ్ర ఆగ్రహాన్ని రేపింది. స్వాతంత్రం ప్రకటించిన రెండు రోజుల తర్వాతే ఈ విభజన ఫలితాల్ని అధికారికంగా విడుదల చేయటం దేశం నలుమూలల నుంచి గందరగోళాన్ని మరింత పెంచింది. విభజన వెంటనే హింస జ్వాలలు చెలరేగాయి. సరిహద్దులు దాటే రైళ్లు ప్రయాణికులతో కాకుండా శవాలతో నిండిపోయాయి.
ఆ కాలంలో చరిత్రలోని అతిపెద్ద మానవ వలస జరిగింది. రెండు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు మంది ప్రాణాలు కోల్పోయారు. కోటి మందికి పైగా ప్రజలు తమ పూర్వీకుల ఇళ్లు, భూములు వదిలి వలస వెళ్లాల్సి వచ్చింది. ఇరవయవ శతాబ్దంలోని అతిపెద్ద మానవ విషాదంగా ఇది నిలిచిపోయింది. విభజనకి మరో ముళ్ళు జమ్మూ కాశ్మీర్ వివాదం. ముస్లింలు అధికంగా ఉన్నప్పటికీ ఆ ప్రాంతానికి హిందూ మహారాజుగా ఉన్నాడు. పాకిస్తాన్ నుంచి గిరిజన దళాలు దాడి చేసిన తర్వాత ఆయన భారత్లో విలీనం కావాలని నిర్ణయించారు. దీని ఫలితంగా భారత్ పాకిస్తాన్ మధ్య తొలి యుద్ధం ప్రారంభమైంది. అప్పటి నుంచి కశ్మీర్ సమస్య రెండు దేశాల మధ్య నిరంతర ఉద్రిక్తతకు కారణమైంది. డెబ్బై తొమ్మిది ఏళ్లు గడిచినా రాడ్క్లిఫ్ లైన్ గీసిన గాయం ఇంకా మానలేదు. అయితే రాడ్క్లిఫ్ తన పని ముగించి భారత్ విడిచి వెళ్ళిపోయారు. ఆయనకు తెలిసింది ఒక్కటే, తాను గీసిన గీత మిలియన్ల మంది జీవితాలను మార్చేసిందని. కానీ ఆయనకు తాను తీసుకున్న నిర్ణయాలు ఎటువంటి వ్యక్తిగత లాభం ఇవ్వలేదు. నిజానికి ఆయన జీవితాంతం ఆ నిర్ణయాలపై మాట్లాడి అవాయిడ్ చేశారు. ఆయన కోసం అదొక పనిగా మాత్రమే మిగిలిపోయింది. కానీ ఆ గీత వెంబడి నివసించిన ప్రజల కోసం అది తరతరాల కష్టాలు, త్యాగాల చిహ్నంగా నిలిచిపోయింది. అయితే స్వతంత్రం మనకు గర్వకారణం, కానీ విభజన మనకొక పాఠం. రాజకీయ నిర్ణయాలే కానీ, హడావిడి ప్రణాళికలే కానీ ప్రజల భావోద్వేగాలను పక్కన పెట్టిన సరిహద్దులు ఎప్పటికీ శాంతి మార్గం చూపవు. డెబ్బై తొమ్మిది ఏళ్ళు గడిచినా రాడ్క్లిఫ్ గీత మనకొక హెచ్చరిక. గీతలు భూమిని విడగొడతాయి, కానీ హృదయాలను విడగొట్టకూడదు. స్వతంత్ర వేడుకల్లో పతాకం ఎగురవేస్తున్న ఈరోజు ఆ గీత వెనుక త్యాగాలు చేసిన లక్షలాది ఆత్మలను స్మరించుకోవటం మన బాధ్యత. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.